మన జానకంపేటలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో శనివారం అమావాస్య సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ అష్టముఖి కోనేరు పుష్కరిణిలో వారు స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంటుంది. వారికి ఇక్కడికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఒక 50 మందితోటి మహిళలు, మహిళా పోలీసులు మరి మెన్ అందరు కలిపి దాదాపు ఒక 50 మంది అది పోలీస్ అధికారులను బందోబస్తులో నియమించడం జరిగింది. ఎటువంటి అసౌకర్యం లేకుండా దారి పొడవునా ఈజీగా ప్రజలు స్వామిని దర్శించుకోవడానికి బందోబస్తు ఏర్పాటు జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి బందోబస్తు నిర్వహిస్తుంది.